మేము ఎవరికి శత్రువులు కాదనేటువంటి ముచ్చట చెప్పడం జరిగింది.
ఓ నీ అవ్వ, మనకు రెడ్డోళ్ళు శత్రువు అంటివి, కాంగ్రెస్ పార్టీ శత్రువు అంటివి, బీజేపీ పార్టీ శత్రువు అంటివి, బీఆర్ఎస్ శత్రువు అంటివి, మళ్ళీ ఇప్పుడు ఇవాళ శిక్షరం తప్పి మళ్ళీ వాళ్ళు శత్రువు కాదంటే ఎట్లా నమ్మేది? యుద్ధానికి పోవాలంటే మనం శత్రువు ఉండాలి కదా. శత్రువును బరిగీసి గీత గీసుకొని మనం యుద్ధం చేయాలి. కానీ మళ్ళీ నాకు శత్రువు లేడు, ఎవరన్నా ఆడిస్తురా ఏంది నేను డ్రామా? నీకంటే పెద్ద డ్రామా గాడు ఉంటాడా చెప్పు.
అందులో భాగంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీలో ఓసీలకు కూడా సముచిత స్థానం కల్పించడం మా శివవీర్ రెడ్డి గారు, అలాగే ఎస్సీ ఎస్టీలకు కూడా సముచిత న్యాయం కల్పించడం, స్థానాలు కల్పించడం.
భాగమే చెప్తావా పార్టీ పేరు ఇజ్జత్ పోతుంది. అవు మంచిదే.
ఇక అలాగే ఇప్పుడు మొట్టమొదటిసారిగా Congress party, BJP party, BRS పార్టీలు తమ మేనిఫెస్టోలో
ఎప్పుడు ఎట్లా? ఇప్పుడు ఏదో ఇసిపెట్టాట, కోళ్ళకేమో పోయిండట. నీ ముచ్చట చెప్పురా భయ్ అంటే నువ్వు Congress party, BJP party, BRS party వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, మన బీసీల కోసం ఏం చేయరు. నువ్వేం చేస్తావు చెప్పు. వాళ్ళు కట్టే పెట్టుకుంటారా, నీకు పెడతారా? తర్వాత ముచ్చట కాదు, నువ్వు చెప్పు, నీ ముచ్చట చెప్పు.
ఎక్కడ కూడా అగ్రవర్ణ పేదల గురించి ఆలోచించిన పాపాన పోలేదు.
ఏ నీకు అగ్రవర్ణంలో వాళ్ళు ఓటే వేయనప్పుడు సన్నాసి, మనకు ఓటే అవసరం లేదని చెప్పినటువంటి సన్నాసి నువ్వు మళ్ళీ వాళ్ళ గురించి మనమేం ఆలోచన చేసుడే అంటే గెలిచేదాకనా? చెప్పు.
మొట్టమొదటిసారిగా కామారెడ్డి డిక్లరేషన్ లో తెలంగాణ
ఏడరు ఇదేంద్రో నాయన, మళ్ళా వరంగల్ పోయి కామారెడ్డికి పోతివి, ఏమైంది? రాత్రి ఏమైనా గడిబిడైందా? నిద్ర పోయినావా లేదా చెప్పు.